Hi hello welcome to my channel. తెలంగాణలో కొత్తగా ఫామ్ అయిన ప్రభుత్వం కాంగ్రెస్. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు రైతుల ఖాతాలో డబ్బులు జమ చే జమ చేస్తున్నారు. అయితే ఒక రైతుకు మాత్రం కాంగ్రెస్ దిమ్మ తిరిగిపోయే షాక్ అయితే ఇచ్చింది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు కనుక నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి. మహబూబ్నగర్ జిల్లాలో కాంగ్రెస్ సర్కార్ rythu bandhu పైసలు రైతుల ఖాతాలో జమ చేయడం ప్రారంభించింది. కాగా హన్వాడ మండలానికి చెందిన ఓ రైతు rythu bandhu డబ్బులు కేవలం ఒక్క రూపాయి మాత్రమే తన ఖాతాలో జమ కావడంతో అవాక్కైతే అయ్యాడు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు rythu bandhu ఏడాదికి రెండు సార్లు ఎకరానికి పదివేల చొప్పున పడేవి. కానీ ఈసారి పాండురంగారెడ్డికి ఈ యాసంగికి కేవలం ఒక్క రూపాయి పడడంతో అయితే కంగు తిన్నాడు. అదే మండలానికి చెందిన టంకర గ్రామానికి చెందిన ఆంజనేయులు అరవై రెండు జమ అయినట్లు మెసేజ్ వచ్చింది. ఇతనికి గ్రామంలో రెండు గుంటల భూమి ఉంది. ప్రతిసారి రెండు వందల యాభై రూపాయలు పడేవి, ఈసారి కేవలం అరవై రెండు పడింది. చాలామంది రైతులకు ఇంకా డబ్బులే పడలేదు. అయితే ఒక ఎకరంతో ప్రారంభించి rythu bandhu వేస్తామని చెప్పిన కొత్త సర్కార్ ఇంకా rythu bandhu జమ కాకపోవడంతో యాసంగి సాగుకు అప్పులు తప్పవేమో అనే ఆందోళన అయితే చెందుతూ ఉన్నారు. చాలామంది రైతులకైతే ఒక రూపాయి రెండు రూపాయలు మాత్రం పడడం జరుగుతూ ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం టెక్నికల్ ఇష్యూ వల్ల జరుగుతుందా లేదా కావాలనే వేస్తున్నారా అనే విషయంపై తెలియాల్సి ఉంది. సో rythu bandhu మీ అకౌంట్లో పడ్డాయో లేదో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి. Thank you friends.